Hi, hello, welcome to Bible TV news channel అండి. నా పేరు మాస్టర్ రాజు. మీకు ఒక సెన్సేషనల్ న్యూస్ చెప్తాను. ట్రంప్ 4 సంవత్సరాల క్రితం భారతదేశం వచ్చారు. అప్పుడు ఆయన ఒక చాలా హ్యాపీగా భారతదేశంలో ఆయన రిసీవ్ చేసుకున్నారు మోదీ గారు. మరి మనతో చాలా ఆయన స్నేహం కలిగి ఉన్నాడు. అలాంటి ట్రంప్కి ఈరోజు అమెరికాలో శనివారము 6 గంటలకి ప్రెసిడెన్షియల్ ఎలక్షన్లో ఆయన కంపెయినింగ్ చేస్తుంటే పెన్సిల్వేనియా అనే ఏరియాలో ఆయన కన్వాసింగ్ చేస్తుంటే ఆయన్ని షూట్ చేసినట్లు సమాచారం అందిందండి. అది బీబీసీలో కూడా మనకి కనపరిచారు. బీబీసీలో కనపరిచారు కాబట్టి మన మంది చాలా ఆశ్చర్యంగా ఆలోచిస్తున్నారు. ఆయన కూడా షూటర్ని కూడా పట్టుకున్నారు. కారణాలు ఏంటో తెలీదు, కానీ ఈ వీడియో అందరికీ ఆశ్చర్యం కలుగజేసింది. అందుకే ఛానల్లో అందరి కోసం నేను పెట్టానండి, మీరు చూడండి. మరి ఆయన ఏ హాని జరగలేదు, కానీ చెవుల మీద తగిలి కొంచెం బ్లడ్ వచ్చిందండి. మరి అందరూ చూడండి. మరి ట్రంప్ గ్యారంటీకి ఈసారి ప్రెసిడెంట్ అవుతారని అందరూ అంటూ ఉన్నారు. మరి నిజంగా దానివల్ల ఆయనకి ఏమైనా ప్రాణహాని ఉందేమో తెలియదు, కానీ ఇలా జరగడం మాత్రం చాలా ఆలోచనీయమైన ఇదండి. బైడెన్ గారు, మరి మోదీ గారు, రాహుల్ గాంధీ గారు వారు వారు సంతాపాన్ని వ్యక్తం చేశారండి ఈ విషయాన్ని బట్టి చూస్తే. కాబట్టి మీరు కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి కమెంట్ పెడతారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much అండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి.
అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పులు జరిగాయి. పెన్సిల్వేనియా రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తుండగా దుండగులు ఆయనపై కాల్పులు జరిపారు. ముఖం మీద రక్తంతో కనిపించిన ట్రంప్ను అమెరికా సీక్రెట్ సర్వీస్ సిబ్బంది హుటాహుటిన స్టేజి మీద నుంచి కిందికి తీసుకువచ్చి అంబులెన్స్లోకి చేర్చారు. ఆ సమయంలో ఆయన చెవి దగ్గర చెంపలపై రక్తం కారుతుండడం కనిపించింది. ప్రస్తుతం ఆయన క్షేమంగానే ఉన్నారని రిపబ్లికన్ పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈ ఘటనలో కాల్పులు జరిపిన వ్యక్తి సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ల కాల్పుల్లో మరణించారు. సభకు హాజరైన వారిలో ఒక వ్యక్తి దుండగుడి కాల్పుల్లో మరణించారని, మరో ఇద్దరు గాయపడ్డారని సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీ ప్రకటించింది. పెన్సిల్వేనియాలోని బట్లర్లో ట్రంప్ ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు. ఆయన ర్యాలీ ప్రారంభమైన 5 నిమిషాల తర్వాత ట్రంప్ ప్రసంగిస్తున్న సమయంలో ఒక్కసారిగా పెద్ద శబ్దాలు వినిపించాయి. వెంటనే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు ట్రంప్ చుట్టూ రక్షణగా నిలిచారు. అప్పటికే ఆయన చెవి దగ్గర చెంపల మీద రక్తం కనిపించింది. కట్టుదిట్టమైన భద్రతా వలయంలో ట్రంప్ను స్టేజి మీద నుంచి కిందికి తీసుకువచ్చారు సీక్రెట్ సర్వీస్ సిబ్బంది. స్టేజి మీద నుంచి కిందికి దించుతుండగా ట్రంప్ తన పిడికిలి పైకెత్తి చూపుతూ వెళ్లారు.
ఆ సమయంలో ఉన్నట్టుండి వరుసగా తుపాకీ కాల్పుల శబ్దాలు వినిపించాయని సభకు వచ్చిన ప్రేక్షకుల్లోని ఒకరు చెప్పారు. ట్రంప్ను స్టేజీ మీద నుంచి దింపుతుండడం చూశానని, ఒక్కసారిగా జనం అక్కడ గుమిగూడి అంతా గందరగోళంగా కనిపించిందని మరో వ్యక్తి చెప్పారు. కాల్పుల శబ్దం వినిపించడం, ట్రంప్ గాయాలతో కనిపించడంతో సభకు వచ్చిన ప్రేక్షకులు ఒక్కసారిగా హాహాకారాలు చేశారు. దాడి తర్వాత ట్రంప్ ఒక ప్రకటన విడుదల చేశారు. అందులో, నా చెవి దగ్గర శబ్దం వినిపించింది, బుల్లెట్ నా చర్మాన్ని చీల్చుకుంటూ వెళ్లినట్టు అనిపించింది అని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఈ దేశంలో ఇలాంటి ఘటన జరుగుతుందని నేను ఊహించలేదు. కాల్పులు జరిపిన వ్యక్తి ఎవరో ఏంటో ఇంకా తెలియదు. అతను ఇప్పుడు చనిపోయాడు అని పేర్కొన్నారు. ట్రంప్పై కాల్పుల ఘటనను అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఖండించారు. పెన్సిల్వేనియాలో ట్రంప్పై జరిగిన దాడి గురించి వివరాలు తెలుసుకున్నాను. ట్రంప్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. వెంటనే స్పందించిన సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీకి కృతజ్ఞతలు. ఈ తరహా హింసకు అమెరికాలో చోటు లేదు. దేశమంతా ఇలాంటి ఘటనలను ముక్త కంఠంతో ఖండించాలి అన్నారు. ట్రంప్ క్షేమంగా ఉండటంతో తాను ఊపిరి పీల్చుకున్నానని అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ అన్నారు. ఈ ఘటనలో మరణించిన, గాయపడిన వ్యక్తుల కుటుంబాల కోసం ప్రార్థనలు చేస్తున్నాం. ఈ దేశంలో హింసకు తావులేదు. ఇలాంటి దుశ్చర్యలను సర్వీస్ డిపార్ట్మెంట్కు, ఇతర అధికారులకు కృతజ్ఞతలు. నా దేశం కోసం నేను ప్రార్థిస్తూనే ఉంటాను. I love you dad, today and always అని పోస్ట్లో రాశారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా ట్రంప్పై కాల్పుల ఘటనను ఖండించారు. నా స్నేహితుడు, మాజీ అధ్యక్షుడు ట్రంప్పై దాడి నన్ను తీవ్రంగా కలిచివేసింది. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలు, ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. ఆయన తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అని రాశారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా ఈ ఘటనను ఖండించారు. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్పై హత్యాయత్నం విచారకరమని, ఇలాంటి ఘటనలను అందరూ ఖండించాలని పోస్టులో రాశారు.
ప్రేక్షకులారా, ఈ విజువల్స్ చూడండి. ట్రంప్ గారు, డొనాల్డ్ ట్రంప్ 4 సంవత్సరాల క్రితం భారతదేశం వచ్చి మరి మోదీ గారిని కలిసి ఎంతో సంతోషంగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి ట్రంప్ గారికి మరి ఇలాగ జరగడం ఎంతో ఆలోచనీయంగా ఉంది, ఎంతో బాధాకరంగా ఉంది కదా. కాబట్టి మీరు అందరూ కూడా బాగా వీడియో చూసి మీ యొక్క కమెంటు తెలియపరిచి మీరు తెలియపరచమని కోరుకుంటున్నాను. ఇది ఇలా జరగడము, మరి అమెరికాలో ఇలా జరగడం అనేది చాలా బాధగా ఉంది. వచ్చే నవంబర్లో ప్రెసిడెంట్ ఎలక్షన్లో ఆయన డెఫినెట్గా పోటీ పడుతున్నాడు. మరి ఆయన ప్రెసిడెంట్ అయ్యే అవకాశాలు చాలా చాలానే కనబడుతున్నాయి. విజువల్స్ చూడండి ఒకసారి చూసి. మరి ప్రేక్షకులారా, మరి మోదీ గారు, రాహుల్ గాంధీ గారు కూడా తన సింపతీస్ని ఎక్స్ప్రెస్ చేశారు. ఎందుకంటే Donald Trump గారు మన భారతదేశానికి మంచి స్నేహితుడు. మరి ఆయన వచ్చారు కూడా, చాలా హ్యాపీ, సంతోషాన్ని వ్యక్తపరిచారు. మరి అలాగే మన స్నేహం ఉండాలని వారు కోరుకుంటున్నారు. మరి మంచిగా ఆయన ఉండాలని ప్రేయర్ కూడా చేస్తున్నారు. మనం కూడా మన ఒపీనియన్ తెలియపరుద్దామండి.